Welcome to JTV News. షామీర్పేట మండలం ఇంతగా అభివృద్ధి చెందింది అంటే నా టీం సభ్యులు స్థానిక నాయకుల సమిష్టి కృషి ఫలితమే అని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు మేడ్చల్ జిల్లా షామీర్పేట మండల కేంద్రంలోని సర్వసభ్య సమావేశం నిర్వహించారు ఈ సమావేశం ఆఖరి సమావేశం కావడంతో మండలంలోని అధికారులు ఎంపీపీ జడ్పీటీసీ ఎంపీటీసీలు పాల్గొని సభను ప్రారంభించారు మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఈ సమావేశానికి హాజరై ఎంపీపీ జడ్పీటీసీ ఎంపీటీసీలను షాలువాలతో సత్కరించి మెమోరాండంలను అందజేశారు తదుపరి ఎమ్మెల్యే మల్లారెడ్డిని ఎంపీటీసీ లు సన్మానించారు ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో రోడ్లు ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇప్పించిన ఘనత మన మండలంలోని నాయకులు మల్లారెడ్డి టీమ్దే అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు నూట ఇరవై దేవాలయాలు కట్టించిన ఘనత మా టీమ్దేనని చెప్పుకొచ్చారు తర్వాత షామీర్పేట మండలం జిహెచ్ఎంసీలో కలుస్తుందో లేక మున్సిపాలిటీలో కలుస్తుందో ఎవరికీ తెలియదు కానీ వీళ్ళు చేసిన సేవలు ఎన్నిటికీ మర్చిపోలేవని ఆయన అన్నారు ఆఖరి సర్వసభ సమావేశానికి మా ఎంపీపీ గారు కానీ మా ఎంపీటీసీలు కానీ మా మాజీ సర్పంచ్ కానీ మా పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు శుభాకాంక్షలు ఏది ఏమైనా మేడ్చల్ నియోజకవర్గం అనేది ఒక దేశమైన ఒక చరిత్ర ఎందుకంటే మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీలు అరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఐదుగురు ఎంపీటీసీలు ఐదుగురు ఎంపీపీలు ఇట్లా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఒక మార్కెట్ చైర్మన్ ఒక గ్రంథాలయ చైర్మన్ ఇట్లా మొత్తంలో ఇన్ని నూట రెండు వందల పది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఇన్ని రకాల కూడా ఇంతమంది ఉండడం దేశంలో ఒక్క నియోజకవర్గంలో ఉండడం అది మేడ్చల్ నియోజకవర్గమే కాబట్టి నా పిరియడ్ల మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదం తోటి ఇవన్నీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము గెలుచుకున్నాం గెలుచుకొని తెలంగాణలో మేడ్చల్ అభివృద్ధి చేసినట్టు ఇలా అరవై గ్రామాలు ఉన్నాయి ఇద శామీపేట మండలం ఉంది ప్రతి గ్రామంలో మా ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్ళకు ఎవ్వరు కూడా ఇంట్లోకెళ్ళి బయటికి బయటకు వెళ్తే మట్ ఎంట రోడ్లు వేసిన ఘనత మా టీం ప్రతి గుడి కూడా నూట ఇరవై గుడ్లు కట్టించిన ఘనత కూడా మా టీం మా ఎంపీపీ గారు మా ఎంపీటీసీ అందరూ కూడా కష్టపడ్డారు ఇది చరిత్రలో నిలిచే ఇది మా ఎంపీపీలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మాజీ సర్పంచ్లు వీళ్ళంతా ఒక చరిత్ర నిలిచిపోతారు ఎందుకంటే అరవై ఒక్క గ్రామాలున్నాయి మేడ్చల్ మండలంలో మేడ్చల్ నియోజకవర్గంలో అరవై ఒక్క గ్రామాలలో అరవై ఒక్క గ్రామాలకు కూడా ప్రతి రోడ్ వేసినాం ప్రతి గుడి గాడిపిచ్చినాం ప్రతి తా ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినాం ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం అన్ని రకాలు కూడా ఇది గోల్డెన్ బ్యాచ్ ఈ టీం చరిత్ర నిలిచిపోతుంది ఈ తర్వాత శామీర్పేట్ మండలం అది జీహెచ్ఎంసీ లా కలుస్తుందా మున్సిపాలిటీలో కలుస్తుందా ఏది కలిసినా మనకు తెలియదు గవర్నమెంట్ ఎట్లా చేస్తే అట్లా కానీ ఇప్పుడైతే వీళ్ళు ఐదేళ్లు ఈ సేవ చేసే ఎప్పటికి చరిత్రలు నిలిచిపోతున్నాయి ఇంత మంచి బ్యాచ్ ఎక్కడ దొరకదు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు గట్టిగా పట్టుకుంటున్నారు నేను ఈ మండలం షాల్పేట్ మండలానికి ఎంపీటీసీగా ఐదేళ్లు సేవ చేసినందుకు చాలా సంతోషంగా ఉంటుంది ప్రతి ఒక్క ఎంపీటీసీలోని ప్రతి ఒక్క సర్పంచ్ చాలా బాగా ఈ యొక్క జర్నీని చాలా బాగా ప్రజలకి సేవ చేశారు నేను కూడా ప్రతి ఒక్క డెప్యుటీ ప్రతి ఒక్క సర్వీస్ మంచిగా ప్రతి ఒక్క అభివృద్ధి పనులు నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్క విదేశ్ రోడ్స్ చేయాలి డ్రైనేజ్ చేయాలి ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క పనులను దగ్గరుండి చూసుకొని అన్ని పనులని వసంత ఇంటి పనులలాగా చేసుకొని మేమందరం కలిసి కలిసి చాలా బాగా ఈ ప్రయాణాన్ని కొనసాగించాము ఇవాళతో రేపటితోనే మా డిప్యూటీసీ అందరికీ ఆఖరి ఈరోజు ఈరోజు మొత్తం ఈరోజు ఈరోజు ఎంపీటీసీలకి ఆకరేది కాబట్టి ఈ యొక్క ఫెడరల్ పార్టీకి మేము చాలా సంతోషంగా అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము మాకు మా ఒక ఒక ప్రధి అయిపోయిందని మేమేం బాధపడట్లేదు చాలా బాగా ఈ జర్నీని చేసినాము మళ్ళీ మళ్ళీ మాకు ప్రజలు ఇదే ఆదరణ ఇస్తారని నేను చాలా మన ప్రజలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్క కోర్టుతోనే నేను ఈ స్థానంలో ఇక్కడ టికెట్ మంత్రి గారికి మన మాజీ మంత్రి గారు మన మల్లారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆయన నన్ను గుర్తించి నన్ను టికెట్ చేయడం వల్ల నేను ఇక్కడ ఈ షారపేట్ ఇక్కడ నిలబడడం నా అదృష్టము షార్పేట్ మండలం ప్రజలందరూ కూడా నన్ను ఆదరించేందుకు వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మల్లారెడ్డి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ ఈరోజు సమావేశానికి చెప్పేసినటువంటి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి అలాగే జెడ్పీటీసీ గారికి నా తోటి ఎంపీటీసీలకు వైఎస్ ఎంపీ గారికి అధికారులకు మిత్రులకు అందరూ కూడా నేను పేరు నమస్కారం తెలియజేస్తున్నాను మేము ఎన్నికైనప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ప్రజల మంది ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసమే కొట్లాడినాము ఇన్ని రోజులు కూడా ప్రజలకు ఎల్పిటీసీ కానీ ఎల్పిటీసీ కానీ మేము ఎవ్వరమైనా కానీ ప్రజల సమస్య మీదే కొట్లాడినాము ఒక మాకు ఈ ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా ఫండ్స్ తక్కువ కానీ మేము ఎక్కువ ప్రజల సమస్య మీద ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేసినాము అలాగే నా నేను నా సగ్రామైనటువంటి షామిపేట గ్రామం నుండి ఎంపీటీసీగా ఎన్నికై ఎన్నికైనందుకు నన్ను ఎంపీటీసీగా ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా నా గ్రామ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే రుణపడి కూడా ఉంటున్నాను తర్వాత నన్ను ఎంపీగా ఓటు వేసి గెలిపించిన నాతోటి ఎంపీటీసీలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా రాబోయే రోజులలో కూడా మా ఎంపీటీసీలు కానీ మేము కానీ ఇంకా జెడ్పీటీసీ గారు కానీ ఇంకెవరైనా సరే ఇంకా ఉన్నత పదవులు అనుభవించి మేము ఇంకా పై అంతస్తులో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈ ఐదు సంవత్సరాలలో మేము చేసిన సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్దలకు సంబంధించినవి మా ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారు ప్రతి మీటింగ్లో సహకరించారు ప్రతి మీటింగ్ లో కూడా సహకరించారు ముందుగా ఎంపీటీసీలకు కూడా ధన్యవాదాలు ఈ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ